వన్ ఫార్టీ ఇయర్స్ నుంచి క్లోజ్ చేయకుండా ఉన్న కిటికీ గురించి ఎప్పుడైనా విన్నారా? జార్జియాలోని సవానాలో ఉండే ఒక ఇంట్లో అయితే ఈ కిటికీ ఉంది. వన్ ఫార్టీ ఇయర్స్ గా ఈ కిటికీని అయితే ఎవరు క్లోజ్ చేయలేకపోయారు. పద్దెనిమిది వందల సంవత్సరంలో ఈ ఇంట్లో అయితే డాక్టర్ విలియమ్స్ ఎస్కెల్ అనే ఆయన తన వైఫ్ తో పాటు అయితే ఉండేవాడు. తను ఎంతగానో ప్రేమించిన తన వైఫ్ ఎల్లో ఫీవర్ అనే వైరల్ డిసీజ్ తో తనను అయితే వదిలి వెళ్ళిపోయింది. కానీ విలియమ్స్ మాత్రం అందరితో తన వైఫ్ ఇంకా తనని రోజు కలుస్తుందని, అందులోనూ థర్డ్ ఫ్లోర్ లో ఉండే విండోలో నుంచి వచ్చి కలుస్తుందని చెప్పేవాడు. తన వైఫ్ కోసం విలియం అయితే రోజు రాత్రి ఆ కిటికీలో క్యాండిల్ వెలిగించేవాడు. నైబర్స్ చెప్పిన దాని ప్రకారం ఈ క్యాండిల్ అయితే తెల్లారినా కూడా వెలుగుతూనే ఉండేది. కొన్ని సంవత్సరాలకు విలియం కూడా మరణించాడు. ఈ ఇంటికి కొత్తగా వచ్చిన ఓనర్ ఈ విండోని మూసేయాలని చూశాడు. అదే రోజు రాత్రి ఆ విండో ఫ్రేమ్ తో సహా చీలిపోయింది. మిస్టీరియస్ గా ఒక క్యాండిల్ అయితే ఆ విండోలో ప్రత్యక్షమైంది. ఇయర్స్ పాటు చాలా మంది ఈ విండోని క్లోజ్ చేయాలని చూసినా ఏమాత్రం లాభం లేకుండా పోయింది. ఇప్పటికీ ఆ విండో అయితే ఓపెన్ లోనే ఉంది. ఈ ఇంట్లో అయితే ఎవరు ఉండడం లేదు. అయినప్పటికీ ఎవ్రీ ఇయర్ సేమ్ డేట్ కి ఈ విండోలో అయితే క్యాండిల్ మెరుస్తుంది.